నమస్తే, welcome to our channel. Curry leaves ఇది లేకుండా మనం కూర చేయలేము. ఇక మరి కరివేపాకులో ఉన్న ఆరోగ్య లాభాలేంటి, కరివేపాకులో ఉన్న విటమిన్స్ ఏంటి, కరివేపాకును తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలేంటి, ఇలాంటి వివరాలు అందించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు యాడ్ లైఫ్ హెల్త్ సెంటర్ నుంచి నాచురోపతి వైద్యులు డాక్టర్ ఉదయ్ కుమార్ గారు. వారిని అడిగి ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే డాక్టర్, welcome to our channel.
నమస్తే.
Doctor, చూస్తే కానీ కరివేపాకు లేనిదే మనం ఏ కూర చెయ్యము. అదేవిధంగా కరివేపాకుని భోజనం చేసేటప్పుడు తీసేస్తూ ఉంటాము. అసలు కరివేపాకు గురించి మీరు ఏం చెప్తారు? కరివేపాకు ఎంత విశిష్టమైనది?
కరివేపాకు మనము జనరల్గా చాలామంది ఫ్లేవర్గానే వాడుతూ ఉంటాం మనం కరివేపాకుని. ఓకే, వాసన కోసం చెప్పేసి ఒక సుగంధ ద్రవ్యాల టైప్ లోపల వాడుతూ ఉంటాం కరివేపాకు అనేది. ఈ కరివేపాకు లోపల చాలా గుణాలు ఉన్నాయి, హెల్త్కి సంబంధించినటువంటి చాలా గుణాలు ఉంటాయి. జనరల్ చాలామంది ఫ్లేవర్గా వాడి మనం మీరు అన్నట్టు మనం భోజనం చేసేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. కాకపోతే దీంట్లో చాలా పోషక పదార్థాలు ఉంటాయి. మనకు దీంట్లోపల ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. మామూలు కరివేపాకు తిన్నట్టయితే ఈవెన్ మలబద్ధకము ఇలాంటివి రాకుండా ఉండడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే కాకుండా గాల్ బ్లాడర్, పిత్తాశయం, మనకు ఎస్పెషల్లీ పిత్తాశయం అనేది గాల్ బ్లాడర్ లివర్ కింద ఉంటుంది. బేసిక్గా ఈ యొక్క పిత్తాశయం నుంచి వచ్చేటువంటి జ్యూస్ ఏదైతే బైల్ జ్యూస్ ఏదైతే ఉందో అది మన యొక్క ఫ్యాట్స్ ఎమల్సిఫికేషన్, అంటే మనం తిన్న ఆహారం లోపల ఉండేటువంటి కొవ్వులని డైజెషన్ చేయడానికి ఆ యొక్క బైల్ జ్యూసెస్ చాలా ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ఆ బైల్ ప్రొడక్షన్, ఆ యొక్క పిత్తాశయంలో రసాలు అనేటివి ప్రొడక్షన్ అవ్వడానికి ఈ యొక్క కరివేపాకు చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంటుంది. ఈవెన్ పిత్తాశయానికి సంబంధించిన జబ్బులు రాకుండా ఉండడానికి, ప్లస్ సర్టన్ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండడానికి కరివేపాకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, ఈ కరివేపాకు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు అందరూ చాలా ముదిరిపోయిన కరివేపాకు తీసుకుంటూ ఉంటారు. సో అది మంచిదా, లేతగా ఉన్న దాంట్లోనే ఎక్కువ పోషకాలు ఉంటాయంటారా?
మామూలు లేతగా, మరీ లేతగా ఉండకూడదు, మరీ ముదురుగా ఉండకుండా ఉండేటువంటి ఆకులు అయితే మనకు కరివేపాకు స్మెల్ చూస్తే స్మెల్ వస్తూ ఉండాలి అప్పుడే అలాంటి వాటిలో. ఎందుకంటే బాగా ముదిరింది అనుకోండి మీకు ఆ యొక్క ఫ్లేవర్ అనేది ఉండదు. కాబట్టి మామూలు మరీ ముదిరినది కాకుండా మరీ లేతగా ఉండకున్నటువంటి కరివేపాకులు తీసుకొని వాడాలి. అది కాకుండా మామూలుగా జనరల్గా మనం ఆంధ్ర సైడ్లో కరివేపాకు పొడి పెడుతూ ఉంటారు. జనరల్గా ఈ కరివేపాకులను తీసి పక్కన పెట్టకుండా ఉండాలంటే ఏంటంటే మనం కరివేపాకు పొడులు ఉంటాయి చూడండి, వాటిని మనము ఇన్కార్పొరేట్ చేసుకుంటే మన డైట్ లోపల తీసుకున్నట్టయితే మనం సాధ్యమైనంత వరకు కరివేపాకు లోపలికి ఎక్కువ వెళ్తుంటుంది. అది దాంతో మనం ఆహారం మామూలుగా డైజెషన్ ప్రాపర్గా అవుతుంది. Plus at the same time మనకి మోషన్ మలబద్ధకం లేకుండా ఉండడము, ప్లస్ ఇది యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది. కాబట్టి మన జీర్ణాశయానికి సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, చాలా వరకు మనం ఈ యొక్క కరివేపాకు తినడం వల్ల మనం దాని నుంచి కాపాడుకోవచ్చు.
ఓకే సార్, డాక్టర్ గారు, ఇక డయాబెటీస్ పేషెంట్స్ దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు, వాళ్ళకి ఎటువంటి లాభాలు ఉన్నాయి?
డయాబెటిక్స్ పేషెంట్స్ బేసిక్గా మనము ఇది ఉదయం పూట మామూలుగా దీన్ని పౌడర్ చేసుకొని పెట్టుకొని మనం ఎలాగైతే వీట్ గ్రాస్ పౌడర్ చేసి పెట్టుకుంటామో అదేవిధంగా ఈవెన్ కరివేపాకు ఆకులను కూడా మనం పౌడర్ లాగా చేసి పెట్టుకొని పరిగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ యొక్క కరివేపాకు పొడిని వాటర్లో కలిపేసుకొని తీసుకున్నట్టయితే చాలా వరకు మనకు ఎస్పెషల్లీ అందులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మన యొక్క షుగర్ తగ్గడంలో ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఈవెన్ మన మెంతుల పౌడర్ ఉంటుంది కాబట్టి జనరల్గా డయాబెటిక్స్ లోపల మెంతులు తీసుకోమంటూ ఉంటాం. ఎందుకు మెంతులు అంటే మనం even NIN National Institute of Naturopathy వాళ్ళు, సారీ పూణే వాళ్ళు, న్యూట్రిషన్ వాళ్ళు రీసెర్చ్ చేశారు. మెంతులు తీసుకోవడం వల్ల డైలీ వాటి యొక్క షుగర్ లెవెల్ తగ్గిపోతుంది, ఎందుకంటే పీచు పదార్థం ఉంటుంది. సేమ్ అవే గుణాలు మనం కరివేపాకులో కూడా చూస్తాం కాబట్టి ఈవెన్ మెంతులతో పాటు మనం కరివేపాకు పొడిని కూడా యాడ్ చేసేసి తీసుకున్నట్టయితే మనము చాలా వరకు లాభాలు, ఈవెన్ షుగర్ పేషెంట్లో షుగర్ తగ్గడం అనేది తగ్గించుకోవచ్చు.
డాక్టర్ గారు, మెంతులు పొడి, కరివేపాకు పొడి ఏ విధంగా తయారు చేసుకొని వాడాలంటారు డయాబెటీస్ పేషెంట్స్?
మామూలు మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతుల్ని మామూలు నైట్ పూట కర్డ్లో నానబెట్టమంటాం. బేసిక్గా కర్డ్లో నానబెడతాం కాబట్టి నానబెట్టడం వల్ల ఆ యొక్క సాఫ్ట్నెస్ అనేది వస్తుంది, అందులోపల వాటర్ రిటెన్షన్ అవుతుంది. మనం నానబెట్టడం వల్ల పీచు కూడా ఏమవుతుందంటే అవి ఉన్న ఫైబర్ ఏదైతే ఉందో అది వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి దాంతో బట్టి ఫైబర్ పెరుగుతుంది. అట్ the same time దాంతోపాటు మనము కరివేపాకు పొడిని కూడా యాడ్ చేసినట్టయితే ఇది ఎక్కువ వాటర్ని గ్రహించి ఉబ్బుతుంది కొద్దిగా. దానివల్ల ఏమవుతుందంటే మనము శరీరంలో మనం తీసుకున్నట్టయితే దాంట్లోపల శరీరంలో సెటైటీ అంటాం, ఆ యొక్క డైజెషన్ ప్రక్రియని అది చేస్తుంది, డిలే చేస్తుంది, షుగర్ యొక్క లెవెల్ని తగ్గిస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే డాక్టర్ గారు, అదేవిధంగా మరి ఇన్ని సుగుణాలు ఉన్న కరివేపాకు బీపీని కంట్రోల్ చేయడంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? బీపీ ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు అంటారా?
బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు కరివేపాకుని, కాకపోతే ఇది బీపీకి డైరెక్ట్గా మనకి తోడ్పడకపోవచ్చు బేసిక్గా. కాకపోతే పీచు పదార్థం ఉంది కాబట్టి మామూలుగా ఇది ఆటోమేటిక్గా మనకి ఏంటంటే కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే, ఒబెసిటీతో బాధపడేవారు తీసుకోవచ్చు.
ఒబేసిటీతో బాధపడే వాళ్ళు తీసుకోవచ్చు, ఎందుకంటే దీంతో ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేటివి బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్ అనేది తగ్గుతూ ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ HDL అంటాం, హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటాం. ఆ గుడ్ కొలెస్ట్రాల్ పెరిగితే ఏం చేస్తుందంటే it acts like a vacuum cleaner.
గుడ్ కొలెస్ట్రాల్ HDL level పెంచినా కొద్దీ బ్యాడ్ కొలెస్ట్రాల్ని LDL కానివ్వండి వాటిని ఏం చేస్తుందంటే తీసేస్తుంది, వాక్యూమ్ క్లీనర్ లాగా. కాబట్టి ఈ యొక్క కరివేపాకు, మెంతులు ఇలాంటివి ఏంటంటే మన యొక్క బేసిక్గా కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించి రక్తనాళాల లోపల ఉండేటువంటి యొక్క టోన్ ఆఫ్ the రక్తనాళాన్ని కాపాడడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇక డాక్టర్ గారు, చిన్న పిల్లలకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
చిన్నపిల్లలకి కూడా మామూలు మలబద్ధకం ఉంటుంది కాబట్టి వాళ్ళకి డైలీ పౌడర్, జనరల్గా చిన్నపిల్లలు అయితే మనకి మామూలు కరివేపాకు తినమంటే అసలు తినలేరు. ఈవెన్ కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి తినమన్నాం అనుకోండి వాళ్ళు తినలేరు. కాబట్టి మనము ఇప్పుడు పరాటాలు, మామూలు యొక్క పుల్కాలు ఇలాంటివి చేస్తుంటాం కదా, వాటి లోపల మన పిండిలోనే మనం ఈ యొక్క పౌడర్స్ని యాడ్ చేసేస్తే వాళ్ళకి జనరల్గా టేస్టీగా ఉంటుంది, ప్లస్ వాళ్ళు ఈజీగా తినగలుగుతారు.
ఓకే డాక్టర్ గారు, ఇక ఎటువంటి న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నాయి దీనిలో?
దీంట్లోపల మామూలు కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది, మా మిగతా విటమిన్స్, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, విటమిన్ సి అధికంగా ఉంటుంది, మిగతా మినరల్స్ కూడా ఉంటాయి.
ఓకే
జనరల్గా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క కరివేపాకు మామూలుగా పొడిలాగా, మామూలుగా పేస్ట్ లాగా చేసేసుకొని, మామూలు వేపాకు ఉంటుంది కదా, వేపాకులోనే ఈ కరివేపాకు కూడా కలిపేసేసి మనం దాన్ని పౌడర్ చేసేసి దాన్ని ప్యాక్ లాగా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎస్పెషల్లీ బ్యాక్టీరియల్, ఫంగల్, వైరల్ ఇన్ఫెక్షన్స్తో పాటు మన స్కిన్ లీజన్స్ ఏర్పడుతుంటాయి కదా, వాటిని చాలా వరకు మనకి యొక్క ప్యాక్ యాంటీబయాటిక్గా, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది కాబట్టి ఇది వాడుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇక యాంటీ ఫంగల్ అన్నారు కదా, సో జుట్టు సమస్యలు కూడా ఫంగస్ వల్ల వస్తూ ఉంటాయి, మరి దీన్ని జుట్టుకు వాడచ్చు అంటారా?
జుట్టుకు బ్రహ్మాండంగా వాడచ్చు. మనం వేసుకునేటువంటి యొక్క గోరింటాకు పేస్ట్ ఉంటుంది కదా, గోరింటాకు పౌడర్ లోపల మనము కరివేపాకు కలపచ్చు, వేపాకుతో పాటు కరివేపాకు కూడా కలపవచ్చు, ఈవెన్ మెంతులు కూడా కలపవచ్చు. ఇవన్నీ కలపడం వల్ల ఏంటంటే జుట్టుకు పటిష్టతనిస్తుంది, కుదుళ్ళని గట్టిపరుస్తుంటుంది కాబట్టి, ప్లస్ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి మీరు బ్రహ్మాండంగా వాడచ్చు.
Thank you so much doctor. అందరూ కూరలో కరివేపాకు లాగా కరివేపాకుని ఇలా తీసేస్తూ ఉంటారు, దానిలో న్యూట్రియంట్ వాల్యూస్ తెలియక. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా కాస్త మార్పు రావాలని, కరివేపాకులో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ అందిపుచ్చుకోవాలంటే ఖచ్చితంగా కరివేపాకుని వాళ్ళ ఆహారంలో భాగంగా చేసుకోవాలని ఆశిద్దాం doctor. Thank you so much doctor. So చూసారు కదా కరివేపాకులో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ ఏంటో. కరివేపాకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. మరి ఇప్పటి నుంచైనా కరివేపాకుని తీసిపడేయద్దు, ఆహారంలో భాగంగా చేసుకోండి, హెల్దీగా ఉండండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.